Hi friends, good morning. మీ గౌరీ చెప్పే కథలకు స్వాగతం. ఇవాళ వామన ద్వాదశి. అయితే ఈ బ్రహ్మోత్సవాలు చేసే గుళ్ళన్నిటిల్లో కూడా ఈరోజు పట్టాభిషేకం శ్రీరాముల వారికి, అలాగే అన్నదానాలు కూడా నిర్వహించడం జరిగింది కదా. మనలో ఎంతోమంది చక్కగా ఎంతోమందికి వడ్డన చేయడం, వాళ్ళు తృప్తిగా తింటుంటే మనకు ఆనందం కదరా. చేసే ఉంటారు కదా, అందరికీ కూడా శుభాకాంక్షలు. ఆ విధంగా ఇంకా మనం మన కథలోకి వెళ్ళిపోదాం. శ్రీకృష్ణుడు చెప్పింది మొన్న సాత్విక సుఖం అని ఎవరు దేన్ని అంటారు, ఎలా అది పరిణమిస్తుంది అనేది తెలియజేశారు కదా. ఇప్పుడు రాజస సుఖం గురించి తెలుసుకుందాం మనం. విషయేంద్రియ సంయోగాత్ యత్తదగ్రే మృతోపమం పరిణామే విషమివ తత్సుఖం రాజసంస్మృతం. ఈ విషయ ఇంద్రియ సంయోగము వలన కలిగే సుఖము మొదట భోగానుభవ సమయమందు అమృతతుల్యంగా కనిపించినప్పటికీ పరిణామక్రమంలో అది విషతుల్యమవుతుందన్నమాట. అలాంటి సుఖాన్ని రాజస సుఖము అని అంటారు. యదగ్రే చానుబంధే చ సుఖం మోహనమాత్మనః నిద్రాలస్య ప్రమాదోత్థం తత్తానుసముదాహృతం. నిద్ర, సోమరితనం, ఈ మోహము, వీటి వలన వచ్చే సుఖం ఏమంటారంటే తామస సుఖము అని అంటారు. ఇలాంటి సుఖం ఏంటంటే మనకెప్పుడొస్తుంది? భోగ సమయమునందు, పరిణామమునందు ఆత్మను మోహింపచేస్తూ ఉంటుంది. మనం చాలా సుఖంగా ఉన్నాము అనిపిస్తుంది. నా తదస్తి పృథివ్యాం వా దివి దేవేషు వా పునః సత్వం ప్రకృతిజైర్ముక్తం యదేభిః స్యాత్ త్రిభిర్గుణైః.
పృథివీ యందు గాని, ఆకాశమునందు గాని, దేవతల యందు గాని, మరే ఇతర లోకాల యందు గాని ప్రకృతి నుండి ఉత్పన్నములైన ఈ మూడు గుణాలు లేకుండా ఏ ప్రాణి కూడా ఉండదన్నమాట. బ్రాహ్మణ క్షత్రియ విశాం శూద్రాణాం చ పరంతప కర్మాణి ప్రవిభక్తాని స్వభావ ప్రభవైర్గుణైః. ఇంకా పరంతప, బ్రాహ్మణులు, క్షత్రియులు, వైశ్యుల కర్మలను, అలాగే శూద్రుల కర్మలను, ఇంకా వారి వారి యొక్క స్వభావముల బట్టి గుణాలని బట్టి విభజించబడుతూ ఉన్నాయన్నమాట. శమో దమస్తపః శౌచం క్షాంతి రార్జవమేవచ జ్ఞానం విజ్ఞానమాస్తిక్యం బ్రహ్మకర్మ స్వభావజం. ఇక్కడ శమము అంటే అంతఃకరణ నిగ్రహం అన్నమాట. ఇంద్రియాలని వశమనందుంచుకోవటం అంటే ఏంటి? దమం అన్నమాట. అది ధర్మాలని పాటించుటలో ఎదురయ్యే కష్టాలని సహించటం, బాహ్య అభ్యంతరాల శుచిత్వము, ఇతరుల అపరాధములను క్షమించటం, ఇంకా రుజుమార్గ జీవనం అంటే మనసు, శరీరం, ఇంద్రియముల యొక్క సరళత్వం అన్నమాట. వేదశాస్త్రముల యందు, అలాగే భగవంతుడైన ఈశ్వరుని యందు, ఇంకా పరలోకాల యందు విశ్వాసము కలిగి ఉండడము, వేదశాస్త్రాల అధ్యయనము, అధ్యాపనము, పరతత్వానుభవము, ఇవన్నీ కూడా బ్రాహ్మణుల యొక్క స్వాభావిక కర్మలు. అలాగే శౌర్యం, తేజోధృతిర్దాక్ష్యం యుద్ధే చాప్యపలాయనం, శౌర్యం తేజో ధృతిర్దాక్ష్యం యుద్ధే చాప్యపలాయనం, దానమీశ్వర భావచ్చ క్షాత్రం కర్మ స్వభావజం. ఇక్కడ ఏంటంటే శౌర్యము, తేజస్సు, ధైర్యము, దక్షత, యుద్ధమునందు వెన్ను చూపకుండా ఉండుట, దానాలిచ్చుట, స్వామి భావముతో అంటే రాజు అన్న భావంతో ప్రజలని ధర్మపరాయణులుగా చేస్తూ పరిపాలించటం ఉన్నవి చూసారా? ఇలాంటివన్నీ కూడా క్షత్రియుల యొక్క స్వాభావిక కర్మలు. ఇంకా చూస్తే ఇప్పుడు శూద్రుల గురించి చూద్దాం. కృషి గౌరక్ష వాణిజ్యం వైశ్యకర్మ స్వభావజం పరిచర్యాత్మకం కర్మ శూద్రస్యాపి స్వభావజం. ముందుగా ఏంటంటే మనము వైశ్యుల స్వభావాన్ని చూద్దాం. వ్యవసాయము, గోరక్షణ, ఈ అంటే బిజినెస్, క్రయ విక్రయ రూప సత్య వ్యవహారము, ఇవన్నీ కూడా వైశ్యుల యొక్క స్వాభావిక కర్మలు. అలాగే అన్ని వర్ణాల వారిని సేవించుటే శూద్రుల యొక్క స్వాభావిక కర్మ అన్నమాట. స్వే స్వే కర్మణ్యభిరతః సంసిద్ధిం లభతే నరః స్వకర్మ నిరతః సిద్ధిం యథా విందతి తచ్ఛృణు. తమ తమ స్వాభావిక కర్మలయందు తత్పురుషులైన వారు, తత్ స్వాభావిక కర్మలయందు తత్పరులైన వారు భగవత్ప్రాప్తి రూపమైన పరమసిద్ధిని నిస్సందేహంగా పొందగలరన్నమాట. ఈ స్వకర్మ నిరతులైన మానవులు పరమసిద్ధిని పొందుటకు ఆచరింపవలసిన విధాలని నేను తెలియజేస్తాను విను అని చెప్తున్నాడనమాట. యతః ప్రవృత్తిర్భూతానాం ఏన సర్వమిదం తతం స్వకర్మణా తమభ్యర్చ్య సిద్ధిం విందతి మానవః. ఇంకా సమస్త ప్రాణులు ఉన్నాయి కదా, సమస్త ప్రాణుల ప్రాదుర్భావం పరమేశ్వరుని నుండే జరిగింది. సమస్త జగత్తునందును అతడు వ్యాపించియే ఉన్నాడు. అలాంటి పరమేశ్వరుని తన స్వాభావిక కర్మల ద్వారా పూజించి మానవుడు పరమసిద్ధిని పొందుతాడన్నమాట. అయితే ఇక్కడ గమనించారా మీరు? ఇచ్చేది భగవంతుడే, తీసుకునేది భగవంతుడే. కానీ ఈ రెంటి మధ్యలో జరిగేదే నాటకం. ఏంటి ఆ నాటకం? మనకి ఇచ్చాడు మంచి జన్మ, మానవ జన్మ. మళ్ళీ తర్వాత కూడా పరలోక ప్రాప్తిని ప్రసాదించాడు. కానీ ఈ జన్మలో చేసే కర్మలను అనుసరించి ఆ పరలోక ప్రాప్తి కానీ, మరుజన్మ కానీ, మరుజన్మ ఎలాంటి జన్మ మనకి రావాలి కానీ, ఇవన్నీ కూడా మన యొక్క స్వాభావిక కర్మ, మనం చేసే పనులు వాటి వలనే కలుగుతుంది అని ఇచ్చేది నేనైనా లభించేది మళ్ళీ మీ కర్మల వలనే అని శ్రీకృష్ణుడు తెలియజేస్తున్నాడు. ఇక్కడ చిన్న ముడి, ఆ ముడి ఇప్పితే మనకంతా తేట తెల్లం అవుతుందన్నమాట. మనమేమంటాము, ఆ భగవంతుడే నారు పోసిన వాడు నీరు పోయడా అంటాము. భగవంతుడు జన్మ ఇచ్చాడు, మానవ జన్మ. మానవ జన్మ అంటేనే ఉత్తమమైన జన్మ. ఆ ఉత్తమ జన్మలో మానవునికే ఆలోచించే శక్తి ఉంది, ఏ పశుపక్షాదులు కూడా లేదు అది. ఆ ఆలోచించే శక్తిని తీసుకొని ఆసరాగా మనము ఉత్తమ లోకాలకు వెళ్ళడానికి ఏవైతే ఆచరించాలో ఇక్కడ ఆచరించడానికి కూడా అన్ని మార్గాల్ని మనకి తెలియజేశాడు. అయితే ఏంటంటే భగవద్గీత చదవకపోవడం మన తప్పు. భగవద్గీతని ఒక్కసారైనా చదవాలి. అయితే అర్థం తెలియకుండా వంద సార్లు చదివినా వృధాయే. అర్థము తెలుసుకుంటూ ఒక్కసారైనా చదవాలి. రోజుకి ఒక్క శ్లోకమైనా అర్థం తెలుసుకోవాలి. అప్పుడు మన జన్మ సద్గతులు మనమే నిర్ణయించుకుంటాం అన్నమాట. మన చేతిలోనే ఉంది ఆ మార్గం అంతా. చూసారా ఎంత గొప్ప విషయమో ఇది. మరి చక్కగా వింటున్నారు కదా. ఇదంతా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రేపు మళ్ళీ కలుసుకుందామరా. మీ గౌరీ పూర్ణ. బాయ్.